తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు మాట్లాడుతూ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మీడియా సమావేశాల కోసం వెంకటగిరికి వస్తారన్నారు. నియోజకవర్గంలో ఎటువంటి అవగాహన లేని వ్యక్తి రామ్కుమార్ రెడ్డి అన్నారు. మున్సిపల్ చైర్మన్ కుర్చీలో కూర్చునే అర్హత ఎమ్మెల్యేకి లేదన్న రామ్కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు నిజాలు తెలుసుకుని మాట్లాడాలని, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి గురించి అనవసరమైన వ్యాఖ్యలు చేయడం సరికాదని హెచ్చరించారు. వెంకటగిరిలో ఇసుక అక్రమంగా తరలిస్తున్నారన్న నేదురుమల్లి వ్యాఖ్యలపై స్పందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పర్మిషన్ తీసుకుని డంపింగ్ చేసి తక్కువ ధరకే ఇసుకను అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ రామదాసు గంగాధరం, మండల అధ్యక్షుడు Pappu Chandramouli Reddy, Penchalakona board member Memidi Narasimhulu, TDP senior నాయకుడు రామకృష్ణ, పట్టణ మాజీ అధ్యక్షుడు మంకు ఆనంద్, జనసేన జిల్లా కార్యదర్శి చామండి రాధమ్మ, జనసేన పట్టణ అధ్యక్షుడు అనిల్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రామ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టేదానికే వెంకటగిరికి వస్తాడు, లేకపోతే వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్ ఏదన్నా ఇస్తే వెంకటగిరికి వస్తాడు, మిగతా వాటికి రాడు ఆయన. తర్వాత మున్సిపల్ ఆఫీస్లో జరిగిన విషయాన్ని పదే పదే మా టౌన్ అధ్యక్షుడు చెప్పినట్టు పదే పదే చెప్తానే ఉంటాడు ఆయన. అసలు ఆ రోజు ఏం జరిగింది, మున్సిపల్ ఆఫీస్కి ఎందుకు పోయినాడు ఎమ్మెల్యే? జనవరి 26 రిపబ్లిక్ డేకి ఏపీపీ పబ్లిక్ స్కూల్లో హాజరై అక్కడి నుంచి కమిషనర్కి ఫోన్ చేసి, సార్ మీరు చేపించండి, మీ కౌన్సిలర్లు, మీ మున్సిపల్ వైస్ చైర్మన్లు, మీ చైర్మన్ ఉంటే మీరు చేపించండి, నాది నేను పిల్లల కాడ ఉన్నానని స్పష్టంగా చెప్పారు ఫోన్లో. ఈరోజు కమిషనర్ అడగచ్చు మీరు. దాని తర్వాత వెంకటగిరి టౌన్ని తెల్లవారితే పాపం 4 గంటలకి ఒక బ్యాచ్, నైట్ 12 ఒక బ్యాచ్ కష్టంగా దేవుళ్ళలాగా పనిచేసి సేవ చేసి శుభ్రం చేసే కార్మికులకి అవార్డులు ఇవ్వాలా అనే ఒక మంచి ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీకి వచ్చారు. మున్సిపాలిటీకి వచ్చిన తర్వాత ఆ ప్రోగ్రాం అయిపోతేనే చైర్మన్ ఛాంబర్లోకి పోయినాడు, అది వాస్తవమే. కానీ ఆయన కుర్చీలో కూర్చున్న చైర్మన్ కుర్చీలో కూర్చున్నాడు అనే చెప్పడం అనేది తప్పు. మీరు కమిషనర్ అడగండి. ఆ రోజు కమిషనర్ గారు చైర్పర్సన్ కూర్చుంటే పక్కన పెట్టండి, ఇంకో కుర్చీ వేయండి అన్నాడు. ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. అది చైర్మన్ కుర్చీ, అసలు చైర్మన్ ఛాంబర్లోకి ఎందుకు పోవాలా అనే విధానం సరైన పద్ధతి కాదు అది. ఎందుకంటే ఆయన ప్రజల చేత ఎన్నుకోబడ్డారు. ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడినాడు చైర్మన్ కుర్చీలో కూర్చోవడం తప్పు. చైర్మన్ ఉంటే ఆమె ధిక్కరించి నువ్వు పక్కన కూర్చోమా అంటాం తప్పు. చైర్మన్ కుర్చీలో కూర్చోవాలా, కమిషనర్ గారు స్పష్టంగా చెప్తారు ఈరోజు కూడా. దాని తర్వాత ఈరోజు చైర్పర్సన్ని అవమానపరిచేది ఎవరు? 2024లో అవతానే 2025లో మా గవర్నమెంట్ వస్తానే జాతర ప్రోగ్రాంకి ఆమె పిలిచి పక్కన కూర్చోబెట్టుకున్నాడు మా ఎమ్మెల్యే గారు. తర్వాత జిఎస్టీ గురించి ప్రోగ్రాం చేశాం. అంటే జిఎస్టీ వస్తువుల మీద తగ్గినప్పుడు ఆమె ఆహ్వానించి ఆమె పక్కన పెట్టి ప్రోగ్రాం చేశాం. ప్రతి ప్రోగ్రాంకి ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీలో జరిగే ప్రతి ప్రోగ్రాంకి ఆఫీసులో ప్రోటోకాల్ పాటించండి, చైర్పర్సన్ పిలవండి అని. ఈరోజు మా పార్టీ చైర్పర్సన్, మా పార్టీ చైర్పర్సన్, నీ చైర్పర్సన్ నీ పక్కన ఎప్పుడు నింది, ఏ ప్రెస్ మీట్ నింది నాయన బాబు రామ్ కుమార్ రెడ్డి గారు, మాకు తెలియక అడుగుతున్నాము. అంటే నువ్వు అవమానపరిచినట్ట మేము అవమానపరుస్తా ఉన్నట్ట ఆమెని? అది జనాలు అర్థం చేసుకోవాలా, మేము చెప్పే క్వశ్చన్ కాదు అది, మీరే అంతరాత్మ మీరే అర్థం చేసుకోవాలి. తర్వాత ఇసుక విధానం గురించి మాట్లాడాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టింది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఇసుక ఏ విధంగా ఉండింది అంటే అన్నం లేక ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో ఆ విధంగా పాపం కార్మికులు, కర్షకులు, ఇంటి కట్టుకునే ఓనర్లు ఏ విధంగా బాధపడ్డారంటే ఇసుక దొరకకుండా, సిమెంట్ దొరికేది, రాయి దొరికేది, ఇసుక దొరికేదిలే. ఇసుక దొరికినా ట్రాక్టర్ 6,000 నుంచి 6,500, వర్షాకాలం అయితే 7,000కు పోయిన రోజులు కూడా ఉన్నాయి. అటువంటి ఇసుక విధానాన్ని చంద్రబాబు నాయుడు ఫ్రీగా తీసుకొచ్చాడు. వెంకటగిరిలో ఒక యాడ్ పెట్టాం. అంటే ప్రజలకు అందుబాటుగా ఎవరంటే వాళ్ళు యాడ్లు పెట్టకుండా 10-15 యాడ్లు ఉన్నాయి వెంకటగిరిలో. అది కరెక్ట్ విధానం కాదు. ఒకే ఒక యాడ్ ఉండాలా విత్ పర్మిషన్. ఇది పర్మిషన్తో ఉండే యాడ్. ఇది అంటే department of minerals and geology వారు ఇచ్చింది. ఇది పర్మిషన్ యాడ్. ఈ పర్మిషన్ యాడ్ కూడా డబ్బులు ఏ విధంగా వసూలు చేయాలా? మేము రీచ్ కానించి ఇప్పుడు చిన్న చిన్న బండ్లోళ్ళు, ట్రాక్టర్లు రీచ్ కాని పోగలుగుతారా? ఎవరు పోలేరు. ఆ నుంచి ఇసుక తీసుకొచ్చి దమ్యాడికి చేర్చి ఆ ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందో ట్రాన్స్పోర్ట్ ఈరోజు ఆ డబ్బులు వసూలు చేస్తున్నారు. ట్రాక్టర్లు, బండ్లు వారు వారు వసూలు చేస్తున్నారు. అంటే ఈరోజు ఇసుక ఈ యార్డు పెట్టినాక ఇసుక 4,300కి 4,200కి దూరం తగ్గిస్తే 4,000 కూడా తోలుతున్నారు. ఈ యార్డుకు తోలకుండా ఈ యార్డు పెట్టక ముందు 10 యార్డులు ఉన్నప్పుడు 4,800 5,000 తీసుకునేది ఇసుక. నేనే కట్టా మొన్న 4,800 తీసుకున్నారు. ఈరోజు 4,200 దొరుకుతాం ఒకే యార్డు ఉన్నందువల్ల ఆడిపోయి తెచ్చుకుంటున్నారు. అంటే ఆ యార్డు కూడా ఏంటంటే ఆ ఇసుక కూడా బాడుగా ప్లస్ వాళ్ళ ట్రాక్టర్ బాడుగు కలిపేది. ప్రభుత్వానికి ఏం చలానా ఎవరు కట్టండా, అక్కడి నుంచి తెచ్చే ఇసుక బాడుగా దాన్ని ఏదో తప్పు జరిగిపోతుంది వెంకటగిరిలో, ప్రజలందరికీ తెలుసు. ఏం చేస్తున్నారంటే నువ్వు ఇల్లు కట్టు చూడేడా నీకు తెలుస్తుంది ఎంత ఇసుక తోలుతున్నారు. ఆ పాత బేల్దాన్ని మేస్త్రిని పిలిచాడు, అంతకుముందు ఇసుక విధానం ఇప్పుడు ఇసుక విధానం.
చెప్తారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.